కంచెలు వేస్తే కూడా అధిగమించి ఉద్యమం చేశారు మహిళలు అని మరి మహిళలను అడ్డం పెట్టుకుని ఈ రోజున ఉప ముఖ్యమంత్రి అయ్యావయ్యా నువ్వు. మా కన్నీళ్ళు మీద నడిచి ఈ రోజున నువ్వు అధికారాన్ని చేజిక్కించుకున్నావు. ఇవాళ రోజున అప్పుడు పాచిపోయే లడ్డులు అన్నాడివి, ఈ రోజున చాక్లెట్లో సంతృప్తి చెందావా? ఏం మళ్ళీ నవ్వుకుంటా ఉన్నావు, సిగ్గులేదు నీకు? మర్చిపోయావా? ప్రత్యేక హోదా విభజన హామీలు మా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకొస్తా అన్నావు. అదే మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు, నువ్వు భాగస్వాముడివి అంటే నీకు కొనుక్కున్నటువంటి స్పెషల్ ఫ్లైట్తో సంతృప్తి చెందావా? నీకు అందుతున్నటువంటి అంటే సీజ్ the ship అన్నాడంట. అది అనంగానే ఇమీడియట్గా ఈయనకేదో తాయిలాలు అందినాయి అంట. మరి పర్సనల్ ఎజెండా పెట్టుకుని మాత్రమే ఈయన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చాడని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సిగ్గుపడండి.